ఇవ్వు.
రే, ఏంట్రా అసలు నీ సమస్య?
ఎరా, నిప్పు చూస్తే ఏనుగు రాదని ఇందాకే చెప్పానుగా. నువ్వు ప్లాన్ లేవు, వేసిన ప్లాన్ ని సరిగ్గా జరగనివ్వు.
ఓ, తమరు మాత్రమే ప్లాన్ వేస్తారా? ఏనుగుని ఇక్కడికి ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు. ఇప్పుడు చూడు.
రేయ్, ఏం చేస్తున్నావురా?
ఆ మూడులో ఉన్న ఆడ ఏనుగు ఇలాగే అరుస్తుందంట. బదులుకి మొగ ఏనుగు ఇప్పుడు అరుస్తుంది.
రేయ్, మూసుకుని కూర్చో.
రే రే, నా ఫోన్ రా.
ఏం చేస్తున్నావురా? ఆ ముసలు లేసేలోగా వెళ్ళా ఫోన్ ని ఆపు, వెళ్ళు.
రేయ్, టైం ఎంత అయిందిరా?
11 తాతయ్య.
11ఏనా?
ఆగ్రా, వస్తాను. ఆ తాత, ఒక నిమిషం.
ఆ?
ఇదిగోండి, నీళ్లు తాగేసి ఆ తర్వాత పడుకోండి.
ఆ.
ఏంటి తాత నువ్వు, వయసు అయితే నీళ్ళు ఎక్కువ తాగాలి, లేకపోతే జీర్ణం అవ్వదు తెలుసా నీకు?
ఆ.
ఇదిగో తాగు.